మన పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్యామన్న గారికి కృతజ్ఞతలు. మా రైతులకి చాలా ఇబ్బంది పడుతుండే వాళ్ళము మన్ను గురించి. అన్నగారు రైతుల గురించి, రైతుల పొలాలు బాగా పండాల, భూసారం రావాలని చెప్పి మన్ను మా ఎమ్మెల్యే గారిని రైతులమందరం కలిసి అడగడం జరిగింది. అడిగిన వెంటనే ఎంబటే ఇమీడియట్గా తగిన ఆఫీసర్లకి, ఎంఆర్ఓ గారికి అయితేనేమి, ఇరిగేషన్ ఆఫీస్లో పర్మిషన్ ఇప్పించడం జరిగింది రైతులకి. మేము స్వచ్ఛందంగా, రైతులము స్వచ్ఛందంగా మేము ఓన్లీ జేసీబీ మెయింటెనెన్స్ ఖర్చు ఒకటే పెట్టుకొని మన్ను తోలుకుంటున్నాము. వెల్దుర్తి మండల ప్రజలము. వెల్దుర్తి మండలంలో ప్రతి ఒక్క గ్రామంలో మన్ను తోలడం జరుగుతుంది. ఏ రైతు కానీ ప్రతి ఒక్క రైతు స్వచ్ఛందంగా వచ్చి మన్ను తోలుకోవచ్చును. చెరువు మట్టి. ఇంకొకటి రాయల్టీ వాళ్ళు జీవో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి కూడా కృతజ్ఞతలు. మా రైతులకి జీవో ఇవ్వడం జరిగింది. రైతులకి ఏ రాయల్టీ లేకుండా ఫ్రీగా రైతులు మన్ను పొలాలకి తోలుకోవచ్చని జీవో కూడా పాస్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే వారి, ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. మేము ఏదన్నా కానీ రాయల్టీ వాళ్ళు మాకు కూడా సహకరించాలా. ఏదన్నా ఇటుకల బట్టీలకి మన్ను ఏ ట్రాక్టర్ అన్నా కానీ తోలితే అది ఆ బండి మీద చర్య తీసుకోవచ్చును, సీజ్ చేసి విజిలెన్స్లో కూడా ఒప్పజెప్పొచ్చును. ఓన్లీ మేము రైతుల వరకే మన్ను తోలడం జరుగుతుంది. అది రాయల్టీ వాళ్ళు కూడా తెలుసుకొని కొంచెం మాకు కూడా సహకరించి చేయాలా. ఏదైనా ఇటుకల బట్టీలకి దాంట్లకి బిజినెస్ పరంగా తోలితే ఆ ట్రాక్టర్లని, ఏదన్నా కానీ టిప్పర్లు కానీ ఏదన్నా కానీ వాళ్ళు వాళ్ళ పద్ధతి ప్రకారంగా రాయల్టీ వాళ్ళు చేసుకోవచ్చు. రైతులకు మాత్రం ఏ ఇబ్బంది కలిగించకూడదు. అంత స్వచ్ఛందంగా రైతులము చాలా సంతోషంగా ఉంది మాకు. రైతులకి, పొలాలకి ప్రతి ఒక్కరు చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. మాకు మన్ను లేదంటే ఎమ్మెల్యే గారికి చెప్తేనే ఇమీడియట్గా తగిన ఆఫీసర్లకి చెప్పేసి అప్పటికప్పుడు ఆఫీసర్ పర్మిషన్, ఎంఆర్ఓ ఆఫీస్లో పర్మిషన్, ఇరిగేషన్ ఆఫీస్లో పర్మిషను, పైన అంతా ఆఫీసర్లు తగిన ఆఫీసర్లతో పర్మిషన్ తీసుకొచ్చుకొని పెట్టడం జరిగింది మన్ను. చాలా సంతోషంగా రైతులు ఇప్పుడు చాలా సంతోషపడుతున్నారు. గత ప్రభుత్వంలో కూడా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు రైతులు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు మాట్లాడి ఇదో జీవో కూడా మన నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా జీవో ఇవ్వడం జరిగింది మన విషయంలో. చాలా కృతజ్ఞతలు ముఖ్యమంత్రి గారికి.
రాయల్టీ వాళ్ళు కూడా గుర్తు తెలియని వారి వ్యక్తులు రావడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఐడి కార్డులు పెట్టుకొని మేము రాయల్టీ వాళ్ళమని చెప్పాలా కానీ ప్రతి ఒక్క దాంట్లో వచ్చి ఇబ్బంది పెట్టడం చాలా ఇబ్బంది పడుతున్నారు. రాయల్టీ వాళ్ళు కూడా కొంచెం దీని మీద పైన ఆఫీసర్లు చర్య తీసుకుంటే బాగుంటుంది. ఎవరన్నా ప్రతి ఒక్కరు వచ్చి మేము రాయల్టీ వాళ్ళమని వచ్చి ప్రతి చోట ఇబ్బంది పెడుతున్నారు. అది మంచి పద్ధతి కాదు. అది తగిన ఆఫీసర్లకి మీరు మీ మీడియా ముందు మీడియా ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాము.
తీసుకోండి అంటాడు.
చెప్పు, నువ్వు చెప్పి నువ్వు చెప్పు.
కొండ అంతా.